హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ సండే పనులు మొదలైపోయాయండి వంటకి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, అల్లం తెప్పించుకున్నాను అంగడి నుంచి. ఇంకా కరివేపాకు అంతా క్లీన్గా ఒలిచేసి బాక్సులు వేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ పేపర్ వేసి పెట్టేదాన్ని అండి. ఇప్పుడు పేపర్ లేకోకుండా ఓన్లీ అట్లా బాక్స్లోనే పెడుతున్నాను. పేపర్ వేస్తుంటే కొద్ది రోజులు ఫ్రెష్గానే ఉంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేదాన్న తడి వల్ల పాచిపోతూ వస్తుందండి. ఇంకా నాకు అది మంచిది అనిపించలేదు. నేను ఇలా చూసే ఆన్లైన్లో యూట్యూబ్లో చూసే నేను పేపర్ వేసి పెట్టేదాన్ని. నాకు అది వర్క్ అవ్వలేదండి. తడి వల్ల మొత్తం అంతా పాచి పట్టేసినట్లుగా పాచిపోతూ వచ్చింది. ఆ కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ, పుదీనా కానీ, ఏ ఆకుకూర అయినా పేపర్ వేసి పెడితే ఒక రోజు రెండు రోజులు బాగుంటుంది, తర్వాత బాగుండదండి. అందుకనేసి ఇంక నేను పేపర్ వేయటం మానుకున్నాను. ఇలానే ఒలిచేసి పెడతాను నీట్గా. ఇలా అయితే ఉంటుందండి, ఒక వారం ఈజీగా ఉంటుంది. ఏం చెడిపోదు, పాచిపోదు, వాడిపోదు, అసలు ఏం లేదండి, ఫ్రెష్గా బాగుంటుంది. అయితే మనం వాడే ప్రతిసారి దాన్ని కొంచెం కింది ఆకు పైకి, పై ఆకు కిందికి అట్లా కలబెడతా మూత అంతా క్లోజ్ చేసుకొని పెడితే బాగుంటుందండి, గాలి పోకోకుండా. ఇంక ఇక్కడ కొత్తిమీర అంతా ఒకటేసారి ఒలిచి పెట్టుకుంటున్నానండి. ఇంకా అప్పటికప్పుడు ఒలుచుకొని మనం వంటలు వేసే దానికంటే కూడా ఇలా ఒలిచి పెట్టుకుంటే మనకు తొందరగా పని అవుతుంది కదా. అందుకనేసి నేను తెచ్చినప్పుడే బాగా అంతా నీట్గా దాంట్లో గడ్డి అదంతా ఉంటుంది కదా, అదంతా తీసేసి బాగా ఒలిచి పెట్టుకుంటున్నానండి. ఇది వచ్చేసి అల్లం చూడండి. అల్లం వచ్చేసి టీలోకి అండి నేను తెప్పించుకునింది. నేను మామూలుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాను, ఇది టీ లేకని తెప్పించుకున్నానండి. టీలో అల్లం వేసుకుంటే బాగుంటుంది కదా. ఎంతమంది అల్లం టీ తాగుతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, రెండు బాక్సుల్లో ఒలిచి పెట్టుకున్నాను. ఇంకా పుదీనా అండి, అప్పుడు పుదీనా కూడా తెప్పించుకునేదాన్ని. ఇప్పుడు పుదీనా వేసుకునే దాన కుండీలో బాగుందండి. ఇంకా కొత్తిమీర కూడా వేయాలనుకుంటున్నా. కింద భూమిలో వేస్తా అంటే మాకు కొత్తిమీర అట్లా రావట్లేదండి. ఇంకా పైన వేస్ట్ టబ్బు ఉంది, బట్టలు నానబెట్టుకునే టబ్బు ఉందండి. ఆ టబ్బులో మట్టి పోసి ఇంకా దాంట్లో వేద్దామని ఉండాము. మెంతాకు ప్లస్ ఇది కొత్తిమీర రెండు వేద్దాము, ట్రై చేద్దామని ఉండాం. అది కూడా షేర్ చేసుకుంటాను మీతో. ఇక్కడ వచ్చేసి ఇంకా పుదీనా తుంచుతున్నానండి. పుదీనా ఉండడం వల్ల ప్రతి ఒక్క కూరాకులేకి పుదీనా సర్రన బయటికి వెళ్ళడం, అట్లా తుంచుకోవడం, తీసుకుపోయేసేయటం అండి. నాకు చాలా ఈజీగా ఉంది. మనీ ప్లాంట్ చెట్టు ఉందండి, దాంట్లో మనీ ప్లాంట్ చెట్టు కూడా చేస్తుందో బతుకుతుందో అన్నట్టుగా ఉండింది. తీసుకుపోయి దాంట్లో నాటిన ఇంకా నమ్మకం లేదండి నాకు, మనీ ప్లాంట్ చెట్టు మీద కూడా నమ్మకం లేకుండే. బట్ ఇప్పుడు మళ్ళీ బాగానే వస్తుంది. మళ్ళీ కింది నుంచి కూడా మళ్ళీ ఆకులు పెడతా వస్తున్నాయండి. ఇంకో కొమ్మ వచ్చింది పక్కన. ఇదిగోండి పుదీనా చూడండి, చికెన్ లేకి అని తీసుకున్నాను. ఇక్కడ సోహెబ్ అండి, సండే వచ్చిందంటే ఇది ఒక పదింది ఇది ఒకటి పంచాయతీ పెడతాడండి ఈయన. కనీసం అంటే ఒక 10 పీసులన్నీ తీసుకుని ఇలా చికెన్ పకోడీ చేసుకొని తింటాడండి సపరేట్గా వాడు. అయితే బాగా చేసుకున్నాడండి, బాగా చేసుకొని తింటాడు. చేసుకున్న తర్వాత ఆ సామాన్లు తోమలేక నా పరిస్థితి ఇంకా చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి సండే మార్నింగ్ అండి, మా మామ తీసుకున్నాడు చేప. ఇది ఏ చేపనో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అంటే దీని పేరు ఏం పేరు కామెంట్ చేయండి, నాకు తెలియదండి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇప్పటికి బ్రతికే ఉంది చూడండి, అది కదులుతుంది. పొద్దున తీసుకున్నారండి, పొద్దున్న తీసుకున్నారు. మధ్యాహ్నం ఇప్పుడు 3 గంటలు అవుతున్నా కూడా అది ఇంకా బ్రతికే ఉందండి. అసలు ఎంత పెద్ద చేప చూడండి, నేను చూడడం నా లైఫ్లో ఫస్ట్ టైం అండి అంత చేప చూడడం. చూడండి అది నోరు తెరుస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి సోహెబ్ మామిడికాయ చేస్తున్నాడండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమంది ఫేవరెట్ ఇది. ఇదైతే మేము తిరుపతి తిరుమలకి వెళ్ళేటప్పుడు తాపల్లో ఇవి ఎక్కువ అమ్ముతారండి, కాయ 20 రూపీస్ అని. మా ఆయన సోహెబు ఏం తింటారంటే పిచ్చి పిచ్చిగా తింటారండి. నేను ఒక అప్పు రెండు అప్పులు మించి తినను. మీకు ఇది ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు మోటివేషనల్గా ఉంటుంది.